హాయ్ హలో నమస్తే అందరికీ. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చిన. ప్రజెంట్ అయితే ఒక ఎకరం కూరగాయల సాగు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. దానికి సంబంధించిందే ఈ వీడియో. ప్రతిదీ రోజు ఏ విధంగా కూరగాయలు సాగు చేస్తాం, ఏమేమి కూరగాయలు వేస్తున్నా, ఎక్కడి నుంచి నారు తీసుకొస్తున్నా, ఎన్ని రోజులకి మనకు చేతికి పంట వస్తుంది అనేది ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఈరోజైతే భోజలు కొట్టేసినాం. మన టమాటా కానీ, మిరప కానీ, వంకాయ, ఇంకా వేరే కూరగాయల చెట్లు పెట్టడానికి అయితే భోజలు కొట్టించినాం. దానికి సంబంధించింది ప్రజెంట్ అయితే వీడియో. భోజలకు నీళ్లు పారడానికి మా దగ్గర కొలుకులు చేయడం అంటారు. అంటే నీళ్లు పారడానికి కాలువ చేయడం అయితే చేస్తున్నా. అది మీకు చూపిస్తా. ఇప్పటికైతే రెండు మళ్ళు కంప్లీట్, ఇంకొక రెండు మళ్ళు ఉన్నాయి. ఆ రెండు మడులు కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకొక ఫైవ్ డేస్లో మనకు కూరగాయల నార అనేది వస్తుంది. బుధ లేదా గురువారం తీసుకురావడం, శుక్ర శనివారం శనివారం వరకు కూరగాయలు పెట్టేయడం జరుగుతుంది. కూరగాయలు పెట్టేయడం అంటే కూరగాయల నారు పెట్టడం అయితే జరుగుతుంది. మనకైతే లెంత్ ఒకటే ఉంది ఇక్కడ. దీని నుండే ఒకటి, రెండు, మూడు, ఇది ఒకటి, నాలుగు. ఈ నాలుగు మళ్ళు పైన ఒకటి ఉంటుంది. ఐదు మళ్ళు పారబట్టాలి. ఇది నీళ్లు పోవడానికి. ఇవేమో బోజలు. మనకు సాలుకు సాలుకు మధ్యలో రెండు నుండి మూడు ఫీట్లు, మూడున్నర ఫీట్లు డిస్టెన్స్ వచ్చింది ప్రతి కాలువకి. ఈరోజు వర్క్ కంప్లీట్.
Thank you for watching this video. Please do subscribe, share, like. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.